కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో రసాభాస. రాష్ట్ర అధ్యక్షురాలి ముందే బాహాబాహికి దిగిన కర్నూలు కాంగ్రెస్ నేతలు. కోఆర్డినేటర్ జిలానీ బాషాపై గొడవకు దిగిన స్థానిక కాంగ్రెస్ నేతలు. గత కొద్ది రోజులుగా ఏ కార్యక్రమానికి మమ్మల్ని పిలవడం లేదని, మమ్మల్ని కలుపుకొని పోవడం లేదని షర్మిల ముందే వాపోయిన కాంగ్రెస్ నేతలు. ఈ గందరగోళంను అదుపు చేయడానికి స్టేజీపైకి వచ్చిన పోలీసులను వెనక్కి వెళ్లాలని, మా పరిష్కారం మేమే చేసుకుంటామని చెప్పిన షర్మిల కోఆర్డినేటర్ ఇప్పటి నుండి అయినా నాయకులను, కార్యకర్తలను కలుపుకొని కార్యక్రమాలు చేయకపోతే 3 నెలల్లో పదవి నుంచి తీసివేస్తామని చెప్పిన రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి.
ఒక నిమిషం, నాకు ఒక నిమిషం మేడం. ప్రోగ్రామ్స్ నడిపితే ఒక లీడర్ అంటే ప్రతి కార్యకర్తకు ఫోన్ చేసి ఈవినింగ్లో ఈరోజు రేపు ప్రోగ్రామ్ ఉంది రండి అని చెప్పి, అది నాయకుడి లక్షణం. మనం ప్రోగ్రామ్కు చేయకుండా మనం ఏదో ఆఫీస్ నుంచి మెసేజ్ పంపించేసి రండి అంటే ఎవరు రారు మేడం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక లీడర్ ఉన్నప్పుడు ఫోన్ చేయాలా, చేసి మనం ఈ ప్రోగ్రామ్ చేస్తాం, మనం ఏం చేద్దాం. ప్రతి వార్డులో వెళ్తే ఎప్పుడైతే మనం వార్డులో విజిట్ చేస్తామో, కర్నూలు టౌన్లో 10-15 వార్డులలో మనం కష్టపడి చేసినట్లయితే రేపు మున్సిపల్ ఎన్నికలు వస్తే 5 నుంచి 6 నియోజకవర్గాలు గెలవగల కెపాసిటీ ఉంది ఈవెన్. కానీ ఒక్కడు అంటే ఒక పని చేయడం, ఎంతసేపు ఉన్న పార్టీలో ఆఫీసు రావడం, పుల్లదండలేయడం, ఫోటోలు దిగడం, వాట్సాప్లో పెట్టడం, ఇది తప్ప వేరేది ఏమీ లేదు. నాకు బాధ అనిపిస్తుంది మేడం. నేను కాంగ్రెస్ పార్టీలో వైసీపీ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరినా అది నాకు బాధ కలుగుతుంది. ఏమిటి ఎంతసేపు ఉన్న వాడి మీద చాడీలు చెప్పుకోవడం, వీడి మీద చాడీలు చెప్పుకోవడం తప్ప వేరేది లేదా మేడం? ఒక్క వర్గాన్ని, ఒక్క సామాజిక వర్గాన్ని పాటిస్తే కుదరదు. రాజకీయ పార్టీ అంటే అన్ని సామాజిక వర్గాలు కావాలా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్, అన్ని ఓసీలు. కానీ ఒక్క సామాజిక వర్గం అంటే కుదరదు.
అట్లంటే ఆయన ఒకటే సామాజిక వర్గం కదా, అది కూడా కలిసినట్లేదు కదా.
అన్ని కలపాలి, అన్ని కలుపుకోవాలా. కలుపుకుంటేనే పార్టీ ముందుకు వెళ్ళగలుగుతుంది. ఎంత బాధ కలుగుతుందంటే గతంలో 2004లో నేను కాంగ్రెస్ పార్టీలో తిరిగినాను, 2009లో నేను కాంగ్రెస్ పార్టీలో తిరిగినాను, 2014లో అది సరే కొన్ని కారణాల వల్ల మనం వైసీపీ చేరడం జరిగింది. నేను ఆ పార్టీలో అప్పుడు కష్టపడినాను. 2019లో పార్టీ కోసం కష్టపడినాను. ఎంత కష్టపడినాను, కర్నూలు టౌన్లో రాఘవేంద్ర రెడ్డి అందరికీ తెలుసు.
సో మీలాగా ఎంతమంది ఉన్నారు ఇంకా జిలాని కలుపుకుపోవట్లేదు అన్న వాళ్ళు? మీరు
అసలు నాకెంత బాధ.
ఏదైనా కార్యక్రమం చేసినారంటే ప్రోగ్రామ్ తప్ప
అసలు నాకు ఎంత బాధ కలుగుతుందంటే,
సో మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు కర్నూలులో?
కర్నూలు టౌన్లో మేడం అనుకుంటే ఈరోజు వైసీపీలో ఉండే క్యాడర్ దాదాపు నేను పక్కన వదులుతా.
కాంగ్రెస్ వాళ్ళు
ఆ కెపాసిటీ నాకు, ఆ కెపాసిటీ ఉంది నాకు.
కాంగ్రెస్ పార్టీ కాడ కూడా చాలా
కానీ ఇది వర్గాలు ఏంది ఇది?
ఎవరున్నారు ఇక్కడ రావడం లేదు ఆఫీస్ కాడికి.
నేను అదే నేను ఛాలెంజ్ చేశాను చాలా మందితో. నేను తలుచుకుంటే ఖచ్చితంగా 10 వార్డుల్లో నేను కష్టపడితే 4-5 వార్డుల్లో నేను గెలవగలుగుతాననే కెపాసిటీ నాకుంది. మీతో మాట్లాడించడానికి కూడా నాకు ఎవరు సమాధానం చెప్పడం లేదు. ఇప్పుడు కూడా నేను చాలా ట్రై చేశాను, లేదు. ఏంది ఇది? రాజకీయాలంటే ఒక వర్గం కాదు, ఒక మతం కాదు. ఏది మేడం?
మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారన్నారు ఇట్లా ఈరోజు రాలేదా?
చాలా మంది ఉన్నారు మేడం, రాలేదు. ఇప్పుడు ఆల్రెడీ బయట ఉన్నారు. అదే నా కోసం వచ్చిన వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే రాని వద్దు మళ్ళా పోదాం అని చెప్పి వెళ్ళిపోయారు. ఇది వాస్తవమా కాదా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. ఎంతవరకు వాస్తవం చెప్పండి. నాకెంత బాధ కలుగుతుందంటే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంది. 2029లో కష్టపడితే కాంగ్రెస్ పార్టీ సెంటర్లో ఎప్పుడైతే వస్తుందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓట్ బ్యాంకు పెరుగుతుంది మేడం. అది నాకు గ్రౌండ్ లెవెల్లో ప్రతి గ్రామంలో తిరుగుతుంటా.
ఏం సమాధానం చెప్తావు జిలానా? మైక్ తీసుకో. అది న్యాయం కాదు. That is not right. Don't say that.
లేదు మేడం, ఇప్పుడు
నీకు తెలియదు, don't say that. వాళ్ళు అలిగేషన్ చేస్తే నువ్వు సంజాయిషి ఇచ్చుకో, అంతే తప్పితే మురళీ పంపించాడు, తెలుగుదేశం పంపించింది
మీరు కూర్చోండి,
నేను కూర్చొని మాట్లాడి సమాధానం చెప్పండి, నేను వింటాను.
చెప్పండి, అందుకే వచ్చా కదా.
పైకి రా, పైకి రా
జిలాని ఏం సమాధానం చెప్తావని అడిగాను నేను.
మేడం. ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం
ఉండండి అన్న, మీరు ఉండండి, సమాధానం చెప్తున్నాడు కదా.
మేడం. స్టేట్ నుంచి వచ్చిన ప్రతి కాలు, తర్వాత మేము సొంతంగా నియోజకవర్గంలో చేసే కార్యక్రమాలకి మాతో పాటు కొంతమంది డైలీ ఒక 10 మంది కానీ 15 మంది కానీ తిరిగి మేము వార్డ్స్లో తిరిగి ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. అయితే అందరు కార్యకర్తలకు ఆఫీస్ నుంచి మెసేజ్ పోతున్నాయి మేడం. కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావట్లేదు. చాలామంది కార్యకర్తలు డీసీసీ గారు లేరు అనే ఉద్దేశంతో పార్టీ ఆఫీస్కి రావడం బంద్ చేసినారు. మేము చాలామంది సిటీలో ఉన్న వాళ్ళని కలుపుకొని వెళ్తున్నాము. వాళ్ళందరూ మాతో పాటు తిరిగి వార్డులలో కానీ తిరిగి కాంగ్రెస్ పార్టీ బలప
వీళ్ళంతా సిటీ వాళ్ళే కదా, వీళ్ళంతా సిటీ వాళ్ళే, వీళ్ళని ఎందుకు కలుపుకొని పోవట్లేదు అని వాళ్ళు అడుగుతున్నారు.
మేడం అందరికీ మెసేజ్ పంపిస్తున్నాం మేడం.
మెసేజ్లు పంపిస్తే సరిపోతుందా? ఒక రిలేషన్ ఉండొద్దా?
అన్నా అన్నా నేను
ఒక నిమిషం, ఒక నిమిషం కాదు, ఒక లీడర్ అన్నాక ఒక్కడు లీడర్ కాడు కదా, అర్జున్ ఒక్కడు లీడర్ కాడు కదా. ఒక లీడర్ అన్నాక 10 మంది వెనకాల ఉండాలా? ఆ 10 మందితో నీకు సంబంధాలు ఉండాలా? ఫోన్ మెసేజ్ ఒక సంబంధమేనా?
నా వెనక ఉన్న 10 మంది మొత్తం కార్యక్రమాల ఏర్పాట్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ లేరు మేడం.
సో చాలా నీకు ఆ 10 మందితోనే నువ్వు లీడర్ అయిపోతావా?
అట్లా కాదు మేడం, 10 మంది
నువ్వు ఇక్కడ కోఆర్డినేటర్గా ఉన్నప్పుడు సిటీలో ఉన్న కార్యకర్తలతో కనీసం నీకు సంబంధాలు కూడా లేవా అని అడుగుతున్నా నేను.
లేదు మేడం, వీళ్ళందరూ రెగ్యులర్గా మేము కలుస్తూ ఉంటాము. ఏనాడు కూడా నాతో వ్యతిరేకంగా కానీ ఏది మాట్లాడలేదు.
నీకు వ్యతిరేకంగానే చెప్తున్నారయ్యా.
ఇప్పుడు చెప్తున్నారు, ఈ స్టేజ్ మీద ఎందుకు చెప్తున్నారు నాకు కూడా అర్థం కాలేదు. ఎప్పుడు మేము వాళ్ళతో మాట్లాడేది కూడా లేదు అంత సీరియస్గా.
సో ఇప్పుడు సడన్ గా మురళి పంపించాడు, తెలుగుదేశం పంపించారంటావా?
నేను అనుకున్నది నా సొంత వ్యక్తిగత అభిప్రాయం తప్పితే. ఇందాక కూడా నేను మాలిక్ గారు అక్కడ వచ్చారు, వాళ్ళతో పాటు రిసీవ్ చేసుకొని ఇక్కడికి వచ్చాము, అందరం బాగానే ఉన్నాం
నీవు చేసే కార్యక్రమంలో వాళ్ళు పాల్గొనటం లేదు ఎందుకు అని అడుగుతున్నా. నువ్వు చెప్పే వాదన కంటే వాళ్ళు చెప్పే వాదనలో బలం కనిపిస్తుంది నాకు.
మేడం. అందరికీ మెసేజ్ పంపిస్తున్నాం మేడం, వచ్చిన వాళ్ళతో
మెసేజ్లు ఎట్లా సరిపోతాయ్యా? నీకు సంబంధం ఉండాల్సిన పని లేదా? నీకు కనెక్షన్ ఉండాల్సిన పని లేదా? భార్యాభర్త అనుకుంటే పొద్దునే గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ చెప్పుకుంటే సరిపోతుందా? మెసేజ్లలో ఒక సంబంధం అవసరం లేదా? ఒక ఇమోషన్ అవసరం లేదా? ఒక కనెక్షన్ అవసరం లేదా?
మేడం, అందరికీ ఫోన్లు చేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం రమ్మని ప్రోగ్రామ్స్కి.
వాళ్ళకి ఫోన్ చేసి నువ్వు రమ్మన్నావు, వాళ్ళు రాలేదా?
రాలేదు మేడం.
ఆయన ఫోన్ చేసిన మాట వాస్తవమా?
నీది గార్గేపురం కదా,
నువ్వు ఫోన్ చేసిన మాట వాస్తవం కాకపోవచ్చు, ఎందుకంటే నువ్వే ఇంతకుముందు నేను మెసేజ్లు పెట్టానని ఒప్పుకున్నావు.
ఆఫీస్ నుంచి మెసేజ్లు పోతే, ఆఫీస్ నుంచి ఫోన్ పోతే మేము కూడా.
This is not correct కదా. లీడర్ చేయాల్సింది అది కాదు కదా. ఒక లీడర్కి కార్యకర్తలతో కనెక్షన్ ఉండాలి కదా అంటున్నా నేను.
అక్క అక్క నేను రియల్గా చెప్తున్నా, నేను ఒక నిమిషం అన్న. 2014 నుంచి నేను చూస్తున్న పార్టీలో ఈడ నలుగురు ఎంప్లాయీస్ ఉన్నారు అక్క. ఏ నాయకుడు కూడా కార్యకర్తలతో డైరెక్ట్ ఫోన్ చేసి కార్యక్రమానికి పిలిచారు. ఇది నేను ఫస్ట్ నుంచి కూడా మాట్లాడుతుండేది. ఎంప్లాయీస్ ఉండు ఒక నిమిషం. బాబురావు కొంతమంది డీసీసీలో నేను వచ్చిన తర్వాత చెప్పిన కరెక్ట్ డైరెక్ట్ కార్యకర్తలతో మాట్లాడండి అని కొంతమంది పిలిచేవాళ్ళు. ఈడ ఒక ఎంప్లాయీస్ ఉన్నారు అక్క, నాయుడు అని, వీళ్ళే మాట్లాడుతుంటారు. కానీ నేను అరిచిన వీళ్ళని కూడా అవి ఎన్నిసార్లు అరిచిన నేను, మీరు కార్యకర్తలతో టచ్లో లేరు. నేను చెప్తున్నా కొంతమంది డీసీసీలు కొంత కార్యక్రమం చేసినారు, లీడర్తో మాట్లాడి వాస్తవాలు మాట్లాడాల. ఎందుకంటే నేను కర్నూలే. ఉండండి ఉండండి బ్రదర్, వాస్తవాలు మాట్లాడదాం, వాస్తవాలు మాట్లాడదాం.
ఒక లీడర్కి okay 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 okay.
బాబు నేను ఎక్కడ ఉన్నాడు ఉండు.
అన్న కొంచెం అన్న, కొంచెం అన్న ప్లీజ్. ఏ తీ ముందర బా, నువ్వు ముందర బా. పోతా పోతా అన్న, కొంచెం అన్న, కొంచెం నీ బ్యాగ్ అన్న. नहीं जरा चले आते हम सामने चले आते।
దయచేసి అందరు కూర్చోండి ప్లీజ్. దయచేసి అందరు కూర్చోండి. దయచేసి అందరు కూర్చోండి. అమ్మా, దయచేసి అందరు కూర్చోండి.